ఉప్పల్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని భరత్ నగర్ మాలబస్తీలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒరిస్సా బోర్డర్ నుంచి అక్రమంగా గంజాయి తీసుకువచ్చి ఉప్పల్, నాచారం, మల్లాపూర్లో విక్రయిస్తున్నారు. సమాచారం తెలుసుకున్న ఎక్సైజ్ పోలీసులు మహమ్మద్ అబ్దుల్ మజీబ్, శంకర్లను అదుపులోకి తీసుకున్నారు. పదమూడు కిలోల గంజాయి, ఒక బైక్ను కూడా స్వాధీనం చేసుకున్నారు.
ఈరోజు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల సమయంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్కాజ్ గారు కె నవీన్ కుమార్ సార్, అదేవిధంగా assistant excise superintendent Mukundareddy sir పర్యవేక్షణలో అక్రమంగా ఎండు గంజాయి కలిగినటువంటి ఇంటిపై మాలబస్తీ భరత్ నగర్ కాలనీలో ఉన్నటువంటి ఆ ఇంటిపై రైడ్ చేసి అక్రమంగా నిల్వచినటువంటి ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నాము. ఈ యొక్క ఎండు గంజాయి సుమారు పదమూడు పాయింట్ ఒకటి ఒకటి కేజీలు ఉన్నట్టుగా నిర్ధారించడం జరిగింది. ఈ యొక్క కేసులో ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నాము. ఒకరు ముజీబ్, అదేవిధంగా ఇంకొకరు ఏ శంకర్ని కూడా అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేసినాము. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఎండు గంజాయి కానీ డ్రగ్స్ కానీ లేకుండా చేయాలని కోరుకునే భాగంలో ఏం చేస్తున్నామని చెప్తున్నాం. ఇంకా ఎక్కువ మా ఎక్సైజ్ స్టేషన్ ఉప్పల్ లిమిట్స్లో ఎక్కడైనా కానీ డ్రగ్స్ కానీ ఎండు గంజాయి కానీ విక్రయిస్తున్నటువంటి సమాచారం లేదా కలిగి ఉన్న సమాచారం ఉన్నట్లయితే మా యొక్క డిపార్ట్మెంట్కి ఎక్సైజ్ స్టేషన్ ఉప్పల్కి ఫోన్ నెంబర్కి సమాచారం ఇవ్వగలరు. మీ యొక్క ఫోన్ నెంబర్ కానీ మీ యొక్క డీటెయిల్స్ కానీ చాలా గోప్యంగా ఉంచబడతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించి డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయడానికి తమ వంతు కృషిగా అందరూ చేయాలని మేము కోరుచున్నాం. ఈరోజు సాయంత్రం.